పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు, జ్యోతిష్య పండితులు, మనందరికీ సుపరిచితులైనటువంటి డాక్టర్ ప్రదీప్ జోషి గారు మనతో పాటు ఉన్నారు. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే.
గురుగారు, కొంతమంది చెప్తూ ఉంటారు వాళ్ళకు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి పాములని. సో నిత్యం నాకు మాత్రమే, మా ఇంట్లో నాకు మాత్రమే పాములు కనిపిస్తూ ఉంటున్నాయి ఎందుకు అని, నాకేమైనా దోషం ఉండి ఉంటుందా, ఎందుకు నాకు మాత్రమే అట్లా కనిపిస్తుంది? డైరెక్ట్గా అయినా కానివ్వండి, కల్లో అయినా కానివ్వండి, ఆ పాములు వాళ్ళకి మాత్రమే కనిపించడం ఎందుకు అట్లా జరుగుతూ ఉంటుందండి?
ఒకటి, ఇది దోషము ఉంటుంది, అదృష్టము ఉంటుంది. ఇది మనం పసిగట్టే దాని మీద ఉంటుంది. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నేచర్ని మనం ఎప్పుడు స్టడీ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు నాకు స్టడీ చేయడం నాకు మా గురువు నేర్పించారు కాబట్టి అలవాటైంది కాబట్టి చెప్తున్నాను. మీకు కూడా చెప్తాను ఎలా స్టడీ చేయాలి నేచర్ని కూడా చెప్తాను. ఇప్పుడు ఏదైనా ఒక ఇన్సిడెంట్లో మీకు పాము కనిపించింది, పాము కనిపించిన తర్వాత 11 రోజుల వరకు ఏంది ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే అన్ఎక్స్పెక్టెడ్ అన్యాచురల్ ఇన్సిడెంట్ మీ జీవితంలో జరిగింది.
ఓకే,
వెంటనే ఇమీడియట్లీ ఆ రోజును మీరు నోట్ చేసి పెట్టుకోవాలి. ఆ రోజు నుంచి 11 రోజులు అబ్జర్వేషన్ చేయాలి. ఏం జరుగుతాయి మీ జీవితంలో, చెడు జరుగుతుందా మంచి జరుగుతుందా, అబ్జర్వేషన్ చేసి పెట్టుకోవాలి. పక్కా అబ్జర్వేషన్ చేసి పెట్టాలి. ఆ అబ్జర్వేషన్లో ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ సిస్టమ్ని అందరూ ఫాలో అవ్వండి, ఇది రహస్యం అందరికీ చెప్తున్నా. ఏంటిదంటే హోరా చక్రం పెట్టుకోండి మీ దగ్గర. హోరా చక్రం, ఈ హోరా చక్రం చాలామందికి తెలియదు, అసలు ఎట్లా ఉంటుందో కూడా తెలీదు. నా దగ్గర ఉంటాయి హోరా చక్రాలు, మీకు కావాలంటే నేను ఫ్రీగా ఇస్తాను, మా ఈవెంట్కి ఏదైనా వస్తే ఇస్తాను ఫ్రీగా. సో ఆ హోరా చక్రం లోపల ఏంటంటే, హోరా చక్రం ఎప్పుడు జేబులో పెట్టుకొని ఉంటారు. నీకు ఒక సర్పము ఒకటి కనబడింది, సడన్గా కనబడింది, వెంటనే ఏం చేయాలి, హోరా చక్రం తీయాలి. అది ఏ హోరలో కనబడింది, శని హోరలో కనబడిందా, రవి హోరలో కనబడిందా, ఏ హోరలో కనబడిందో చూసుకోవాలి. సో ఎప్పుడు ఈ హోరా చక్రంతో మనము యూనివర్సిటీని ఫాలో అవ్వాలి. అందరికీ ఎప్పుడు కూడా రెండే రెండు హోరలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అది కూడా ఎప్పుడు రెండే హోరలు వస్తాయి. ఏ మనిషికైనా 2 లేదా 3 హోరలు మాత్రమే వాళ్ళ జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ ఆ 3 హోరలు సూచిస్తాయి. ఆ హోరల ప్రకారం వాళ్ళకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు నాకే నా జీవితంలో నాకు ఎప్పుడైతే గనక లక్ రాబోతుందో, ఎప్పుడైతే నాకు మంచి జరగబోతుందో అప్పుడు నాకు పాము తప్పకుండా కనిపిస్తుంది. నాకు పాము డైరెక్ట్ కనిపిస్తుంది.
డైరెక్ట్గా కనిపిస్తుంది.
నాకు పాము కనిపించింది అంటే yes this is the good అనేది నాకు అర్థమైపోతుంది. నేను కారు నడిపించేటప్పుడు నాకు ఎన్నిసార్లు పాములు కనిపించాయి.
సో నాకు అదేదో విచిత్రం నాకైతే కనిపిస్తాయి, నాకు కాదు చాలామందికి కనిపిస్తాయి. కాకపోతే ఎన్నడూ కూడా నా కారు కింద పాము పడలేదు నాకు. ఎందుకోసమంటే నేను అదే స్పీడ్లో వెళ్తాను, 60 స్పీడ్, 60 80 బ్రేక్ వేసే కంట్రోల్ స్పీడ్లోనే వెళ్తాను. ఒకసారి అయితే నేను ఒక తటస్థ పరిస్థితిలో ఉన్న ఆ ఊరు వదిలిపెట్టి వెళదామా వద్దా అన్న తటస్థ పరిస్థితుల్లో ఉండి చాలా బాధలు నేను కారు నడిపిస్తూ వెళితే నాకు సమాధానం ఎవరు చెప్పాలి? నాకు ఎప్పుడు సిమ్టమ్ ఇచ్చేది నాకు పాములే, నాకు సమాధానం చెప్పాలి. వస్తే వస్తుంది నేచర్, నాకు సమాధానం చెప్పాలని నేచర్కి ఆ క్వశ్చన్ వదిలేసి నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళా అన్నా వద్దా అని చెప్పేసి అనుకొని పలానా దగ్గర దాకా వెళ్తాను, అక్కడి వరకు నాకు ఆన్సర్ దొరకలేదు అని చెప్పేసి ఏదో ఆలోచిస్తూ వెళుతున్నాను. పెద్ద కొండ చిలువ, చాలా పెద్ద కొండ చిలువ, అది ఏదో దేన్నో తిన్నట్టుంది, ఇంత ఇంత పెద్దగా ఉంది అది కొండ చిలువ. రోడ్డు మీద మెల్లిగా పోతుంది అది. అది రోడ్డు దాటడానికి 15 నిమిషాలు పట్టింది అది, అంత మెల్లిగా పోతుంది అది. ఇది కర్ణాటక వెస్ట్రన్ ఘాట్స్లో. సో నాకు అప్పుడు నేను ఆగిపోయాను.
మీరు ఆగిపోయారు.
నేను ఆగిపోయి నేను దాన్ని దాటి, పాముని దాటి అటు సైడ్ పోయి నిల్చొని లారీలు వస్తున్న వాటిని ఆపి, ఇటు వచ్చే వాటిని కూడా ఆపి, అందరినీ కూడా ఆపాను అనమాట, ఇది పోయేదాకా ఆగండి అని చెప్పి. అది అలా వెళ్ళుకుంటూ వెళ్ళిపోయింది. 15 నిమిషాల తర్వాత నాకు అర్థమైంది, ఓ ఇది నా గుడ్ సిమ్టమ్, సో నేను I can move from this place అని చెప్పి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. తర్వాత నాకు జరగాల్సిన గుడ్ సిమ్టమ్స్ అన్నీ నాకు జరిగాయి. సో ఎప్పుడైనా మన మనిషి జీవితంలో కొన్ని కొన్ని జరుగుతాయి. కొంతమందికి పాము కనబడ్డ తర్వాత చెడు జరుగుతుంది. సో మీకు సర్పం కనబడ్డ తర్వాత మంచి జరిగిందా చెడు జరిగిందా అనేది మీకు విత్ ఇన్ 10 డేస్లో తెలిసిపోతుంది. మళ్ళీ అది ఏ హోరలో కనబడింది, హోరా చక్రాన్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఈ ఆల్గారిథంని ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో, హోరా చక్రం ఒకటి, నంబర్ సిస్టమ్ ఒకటి, నంబర్స్ కూడా ఫాలో అవ్వాలి.
కానీ అందరూ ఇటీవల కాలంలో అందరూ గురువులు మాక్సిమం పాము అంటేనే అది చెడు భావం కింద వచ్చే విధంగా, అసలు పాము కలలో కనిపించినా కూడా అసలు అది మంచిది కాదు, అది చెడే జరుగుతుంది, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు.
లేదు లేదు, పాములు అదృష్ట దేవతలు, అదృష్టం ప్రసాదిస్తాయి, దురదృష్టాన్ని ప్రసాదిస్తాయి.
పాము
ఎక్కడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేచర్లో మనం దేనికైనా హామ్ చేస్తే హాము ఉంటుంది, రైటు ఉంటుంది. మనం వాటికి మేలు చేస్తే వచ్చి మనకి మేలు కూడా చేస్తాయి, హామ్ చేయవు. సో ఇప్పుడు నాకు తెలిసిన మా చుట్టాల లోపలనే, వంశం లోపలనే మా తాతగారి యొక్క దీని ఏమంటారు సరి సమానమైనటువంటి వాళ్ళు, మా మా అమ్మమ్మ గారి యొక్క వంశస్థులు వాళ్ళు సరి సమానమైనటువంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంతానం లేదు, ఆమె బాధపడుతుండేది. ఆమెకి పామే సంతానం కలిగింది, సర్పమే డైరెక్ట్గా సంతానం కలిగింది. ఇది ఆశ్చర్యం కదా, పాము కన్నది ఆమె.
పామును కనటం అంటే
జరిగింది, మనిషికి పాము పుట్టింది. మా వాళ్ళే ఉన్నారు, నేను వాళ్ళ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ ఇంట్లో పాము పుట్టింది. పుట్టిన తర్వాత పాముని చాలా నాగరాజ అని చెప్పి పేరు పెట్టుకున్నారు, బిడ్డలాగానే పెంచుకున్నారు కూడా, పెంచుకున్నారు.
అంటే డైరెక్ట్ గా పామేనా లేకపోతే మనిషి పాము కలగాల్సిన lion.
నో నో No, Direct snake, పామే పుట్టింది. సో ఆ పామును పెంచుకున్నారు, నాగరాజు అని మంచి పేరు పెట్టుకున్నారు. ఒకరోజు హడావిడిలో తెలియక వేడి వేడి పాల గిన్నె దాని మీదనే పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోయారు. సో అలా వెళ్ళి వాళ్ళు నరసింహస్వామి ఉపాసకులు. నరసింహస్వామి ఒక ఫేమస్ తెలంగాణలో నరసింహస్వామి దేవస్థానానికి వాళ్ళు అనువంశికులు. వాళ్ళ ఇంట్లో ఇదే జరిగింది. చనిపోయింది పాము, చనిపోయింది. చనిపోయిన తర్వాత అందరూ బాధపడ్డారు. ఆ తర్వాత కల్లోకి వచ్చి పాము చెప్పింది, నేను చనిపోలేదు, నేను మీ ఇంట్లోనే ఉన్నాను, మళ్ళీ మీ ఇంట్లో నేను అబ్బాయిని పుడతాను, సో నాకు అదే పేరు పెట్టండి, నాకు నా పేరే పెట్టండి అని చెప్పేసానంటే వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఫణి, నాగా అన్న పేర్లతోటి వాళ్ళ ఇంట్లో అందరి పేర్లు అదే ఉంటాయి. వాళ్ళ తాతగారి పేరు, అందరి పేర్లు అవే ఉంటాయి. ఆ పిల్లవాడు పుట్టిన ఫస్ట్ పిల్లవాడు కూడా ఎలా పుట్టాడు అంటే పాము కళ్ళతోటే పుట్టాడు ఆ పిల్లవాడు. మరి ఇది ఆశ్చర్యం కాదా? ఇది లైవ్ నేను చూసింది, వాళ్ళు మా చుట్టాలే. సో ఇలా వాళ్ళు కూడా ఉన్నారు, లైవ్ ఉంటుంది. వాళ్ళకు కూడా పాములు కనిపిస్తాయి. వాళ్ళు పాములను అసలు ద్వేషించరు. వాళ్ళ ఇంట్లో పాములు వస్తాయి, పోతాయి, కుట్టవు వాళ్ళ ఇంట్లోకి. నేను అదే చెప్తున్నా కదా, కర్ణాటకలో నేను మణిపాల్ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు నేను అక్కడ మొత్తం కూడా ఈ కోలా అనేది ఒకటి ఉంటుంది. ఇది కాంతార సినిమాలో ఎట్లాగైతే కోలా చేస్తారో అక్కడ వెళ్ళి చూసేవాడిని. మీరు కర్ణాటకలో ఉడిపి, మంగళూరు, శివమొగ్గ ఈ ఏరియాలో మొత్తం కూడా దీన్ని ఏమంటారు అంటే మళినాడు అంటారు. ఈ ప్లేస్లోకి వెళ్ళి చూడండి, దీన్ని ల్యాండ్ ఆఫ్ కోబ్రా అంటారు. మీరు గూగుల్లో వెతకండి, which is the land of cobra అని చెప్పేసి అని అడిగితే ఇది శివమొగ్గనే చెప్తుంది. అట్లాగే మీరు పుతిన్ రాజ్ కుమార్ హీరో ఉన్నాడు కదా, అతన్ని చనిపోయిన తర్వాత కూడా అమెజాన్ ప్రైమ్లో కూడా ఒక మూవీ రిలీజ్ అయింది. ఇది హోంబేల్, అది నాకు పేరు గుర్తుకు పుతిన్ రాజ్ కుమార్ లాస్ట్ మూవీ అని కొడితే మీకు వస్తుంది. ఆయన మొత్తం కూడా కర్ణాటక అంతా తిరిగి చూపించినప్పుడు ల్యాండ్ ఆఫ్ కోబ్రాలో ఆయన కోబ్రా చూపించాడు కూడా. అతను వాళ్ళు పట్టుకుంటే చూపించాడు. ఎక్కడ కర్ణాటక మలనాడుకి వెళ్తే ఆ మలనాడులో ఇప్పటికీ కూడా కోబ్రాస్ తిరుగుతాయి. భయంకరమైన పెద్ద పెద్ద కోబ్రాస్ ఉంటాయి. ఎన్ని 20-30 అడుగుల కోబ్రాస్ ఉంటాయి అక్కడ ఇప్పటికి కూడా. సో ఒక్కటి కూడా కాటేసిన హిస్టరీ లేదు అక్కడ, మెడికల్ హిస్టరీ లేదు. పాములు కాటేసిన మెడికల్ హిస్టరీ అక్కడ లేదు.
ఎలా అలా
లేదు. మరి అక్కడ మీరు కావాలంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారము మీరు కర్ణాటక మెడికల్ డిపార్ట్మెంట్కి అడగండి, మీకు మలనాడులో ఎన్ని కోబ్రా అటాక్స్ జరిగాయని అడగండి, జీరో ఉంటాయి మోస్ట్లీ. చెప్పరు కూడా, ఉండవు కూడా. ఇప్పటికీ మీరు మంజునాథ క్షేత్రంకి వెళ్ళండి, అక్కడ అందరు కూడా సర్పాలు పూజిస్తారు. మీరు కేరళ, కర్ణాటక ఈ మలనాడు ప్లేస్కి వెళ్ళండి, ప్రతి దేవస్థానం ఇలా ఉంటుంది. ఆ దేవస్థానం యొక్క కార్నర్లో పాములు ఉంటాయి, ఇలా పాము సింబల్ ఉంటుంది. అంటే సర్పములని మీరు హింసించకండి, సర్పములను మీరు చంపకండి అని సూచన అది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నాగరబండ నాగరబండ అని అక్కడ ఉంటాయి. మీరు కర్ణాటకలో వెళ్ళి చూస్తే.
అక్కడ జనాలు వాళ్ళు ఫాలో అయ్యారు, వాళ్ళు అనువంశికంగా వాళ్ళందరూ ఫాలో అయ్యారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు అక్కడ పిల్లలు కూడా ఫాలో అవుతున్నారు. ఇప్పటికీ అక్కడ పుష్యమి నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిందంటే అందరు కూడా మెడిసిన్ తీసుకోవడానికి ఆయుర్వేదిక్ దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళంతా కూడా ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి. సో స్వర్ణప్రాశ లేహ్యం అని ఇస్తారు, ఇప్పటికీ వెళతారు అందరూ. అది కల్చర్. నేను అక్కడికి వెళ్ళేదాకా నాకు తెలియదు. అందుకే మనం ఎప్పుడైనా మన కల్చర్ని కాపాడుకోవాలి. Thanks to social media, Suman TV, ఈ కల్చర్ని కాపాడేటువంటి ఒక గురుతర బాధ్యత మీరు అందరు తీసుకున్నారు. మా అందరితోటి వీడియోలు చేపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఇంత నేర్చుకున్నాను, మీరు ఇంత సోషల్ మీడియాలో మీరు ఇంత ప్రమోషన్ చేయలేకపోతే ఇది ఎవరికి తెలుస్తుంది? ఈ కల్చరు ఎవరికి తెలియదు. గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున స్వర్ణప్రాశలేహ్యం తీసుకోవాలి, అది ఆయుర్వేద డాక్టర్ ఇస్తారు. ఇది చాలామందికి తెలియదు. ఆ తర్వాత ఇప్పుడు మనకు అది కూడా తెలుసు, ఇది మృగశిర నక్షత్రం, మృగశిర కార్తీయన్ వచ్చినప్పుడు చాపమంది వేసేవాళ్ళు. ఓ వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళని ఎంత హింసించారు. ఆఖరికి ఇప్పుడు బంద్ అయిపోయింది, మోస్ట్లీ బంద్ అయిపోయింది అనుకుంటా. ఇంకా వాళ్ళని బతకనీయకుండా చేశారు. ఇదంతా British culture. Culture is most important. కల్చర్ని మనం నేర్చుకోవాలి. మన తరతరాలుగా ఏదైతే వస్తుందో దాన్ని మనం నేర్చుకోవాలి. ఇప్పటికీ కొండ జాతుల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి డయాబెటిక్ లేదు, వాళ్ళకి ఎండోక్రైనిక్ ప్రాబ్లమ్స్ లేవు, థైరాయిడ్ లేదు, వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారు. ఎందుకున్నారు అంటే because వాళ్ళ హెరిడిటీని, వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. మనం తినేటప్పుడు ఆహారాలు మొత్తం కూడా హైబ్రిడ్, ఒక్కటి జెన్యున్ కాదు, జెన్యున్ డిఎన్ఏ లేదు, అన్నీ కల్చర్డ్ డిఎన్ఏ ఫుడ్డే తింటున్నాం. మనకు కావాల్సింది ఏంది? ఇన్స్టెంట్గా వేయాలి, ఇట్లా వేయగానే అట్లా వంకాయ వచ్చేసేయాలి, అట్లా టమాటాలు వచ్చేయాలి, తినేయాలి. మనకి అన్నీ ఇన్స్టెంట్ రావాలి. ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ అనుకుంటున్నాం, 60 ఏళ్ళ లోపల పోతున్నాం కూడా. మోకాలు నొప్పులు వస్తున్నాయి, కాలు నొప్పులు వస్తున్నాయి. నాకైతే ఇంకొక 5 years service ఇస్తే, ఇంకో 5 years తర్వాత I will go to somewhere, ఒక 100 ఎకరాల ప్లేస్లో చక్కగా ఒక ఆశ్రమం కట్టుకొని రోజు వర్షం నీళ్ళు తాగుతూ మంచి ఆహారం తింటూ ఉండాలని కోరిక ఉంది. ఇంకోటి, మీరు సుమన్ టీవీ వాళ్ళు కూడా ఒక ఆయన ఉన్న రామారావు గారు అని చెప్పి ఇక్కడ ఎమరాల్డ్ స్వీట్స్ ఉంటారు, ఆయనతోటి కూడా మీరు ఇంటర్వ్యూ చేయించాలి. ఆయన జెన్యున్ ఫుడ్ గురించి నేర్పిస్తున్నారు. ఆయన మనం తినే ఆ బియ్యము అసలైన బియ్యం కాదు, అంత కల్చర్ డిఎన్ఏ తింటున్నాం మనం. సో వాటిని కూడా మీరు చూడండి, ఒకవేళ సుమన్ టీవీలో ఉన్నాయనుకుంటాను, ఉంటే చూడండి మీరు.
ఆల్రెడీ చేస్తున్నారు.
సో న్యాచురల్గా బతకడం మనం నేర్చుకుందాం. నేచర్తో న్యాచురల్గా ఉండడమే జీవితం. అలా నేచర్ మనకి ప్రతిదీ నేర్పిస్తుంది. పిల్ల అడ్డం వస్తే కీడు అని అంటారు, ఒక్కడికి కీడు కావచ్చు, ఒక్కడికి మేలు అవ్వచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎక్కడికైనా మీరు టూర్కి, మీ ఫ్యామిలీతో టూర్కి వెళ్తారు. మీకు ఎప్పుడు టూర్కి వెళ్ళినా హోటల్ నంబరు ఒకటే వస్తుంది చూడండి, కావాలంటే ఆల్మోస్ట్ ఒకటే నెంబర్ ఎప్పుడు హింట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎటు టూర్కి పోయినా ఎక్కడ పోయినా నాకు 6 నెంబరే కనిపిస్తుంది. నేను అనుకుంటా వస్తుంది 6 నెంబర్ వస్తుంది, అది 6 నెంబర్ వస్తుంది, 4002 లేదు 2004 ఇట్లా అబ్జర్వేషన్ చేయాలి.
ఎప్పుడు ఆ అబ్జర్వ్ చేయలేదు ఇప్పుడు చూడాలి.
చేయడం వల్ల మనకు ఒక నంబర్ మనం వెంటపడుతుందని తెలుస్తుంది మనకి. సో మళ్ళీ ఆ వెంటపడ్డప్పుడు అది లక్ నెంబరా బ్యాడ్ నెంబరా తెలియాలి అని అంటే నీ జీవితంలో జరిగిన అనుభవాలతో దాన్ని నువ్వు తెలుసుకోవాలి. Every person is unique. ప్రతి పర్సన్కి ప్రకృతి సిమ్టమ్స్ ఇస్తుంది, నేచర్ నేర్పిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని జరుగుతాయి. మీ అనుభవాలు ఏమైనా ఉంటే మీరు రాయండి, ఉంటాయి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో బయటకు వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి జరిగింది అనుకోండి, ఇంకా అయిపోయింది, ఇక నేను పోను, ఇంకా నువ్వు ఆ రోజు కూడా ఈ మాట అన్నావు, నేను ఆ రోజు పోయినా నాకు పని జరగలేదు, ఇక నేను పోను అని చెప్పి ఇంట్లో కూర్చుంటాను. ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ప్రతిదీ మన జీవితంలో మనం అబ్జర్వేషన్ చేయాలి, రోజు డైరీ రాయాలి. మన జీవితంలో ఏ రోజు లక్కీ డే అయింది, మన జీవితంలో ఏ వ్యక్తి కలిసినా సరే, ఇప్పుడు సరికొత్త ఒక కొత్త వ్యక్తి మనకు కలిశారు, ఆ వ్యక్తి కలిసిన హోరా మనము పిన్ చేసి పెట్టుకోవాలి, రాసి పెట్టుకోవాలి. ఆ హోరాను బట్టి ఈ వ్యక్తి మనకి నష్టపరుస్తాడా లాభపరుస్తాడా, ఈ వ్యక్తితో మనకి ఏం ప్రయోజనం మన జీవితంలో కూడా తెలిసిపోతుంది. జ్యోతిష్యం అంత గొప్పది.
అంటే ఆ హోరాన్ని చూసుకోవటం తెలియాలి కదా, ఎట్లా చూస్తారు?
అందుకోసం హోరా చక్రం తీసుకోవాలి.
అదే.
హోరా చక్రం కావాలంటే మా వెబ్సైట్కి రావాలి, తీసుకోవాలి.
ఓకే.
లేదంటే మా శ్రీచక్రపీఠంకి వస్తే మేము హోరా చక్రం ఇస్తాము.
గురుగారు, నాగబంధనంతో మొదలుపెట్టి చాలా రకాల విషయాలపైన చాలా మంచి అవగాహన కల్పించారు ఈ వీడియోలో. ధన్యవాదాలు.